ఈరోజు పొలం వేస్తున్నాము. ఇంకో రెండు మళ్ళు ఉన్నాయి. శబరి పోయింటిమి, వానలు లేకుండే, ఎండలు బరాబర్ పోయలేవు కదా. ఇవాళ పొలం వేస్తున్నాము. కానీ అందరికి సుగా బతకాలి. లంటూరు వేసేటోళ్ళు ఏంటికి వీడియో తీస్తున్నావు? మంచి బట్టలు వేసుకోలేమాట, కొత్త కొత్త బట్టలు వేసుకొని తిరుగుతారు ఏంది పొలాలలో? ఏంది? నవీన్ యాదవ్. ఇల్లే అందుకు వచ్చి. నవీన్ యాదవ్. పొలం వేసినాం ఇవాళ. ఓ, శబరి టూర్ పోయినాము, స్థిరం పట్టియలేరు. ఏం తిరగవాడో ఏందో కానీ. దేవుడి దగ్గరికి పోతేనే వర్షాలు పడ్డాయి అన్నది వాళ్ళకి తెలియదు. ఇంత దేవుడికి మొక్కినాం మనం వర్షాలు పడాలని చెప్పేసి మణికంఠ స్వామిని. ఆయన కృపతోటి అక్కడ పోయి దర్శనం చేసుకున్న తర్వాత శబరిమలలో వర్షం పడ్డది, మన తెలంగాణలో సో వర్షం పడ్డది. అందరు బతకాలి. అందరి కోసం మనం ఏం చేసినా తప్పులేదు.